అమ్మా నాన్నని పీడించి పీడించి పిప్పి చేసేసి బుల్లెట్ అండి. బుల్లెట్ అంటే మామూలుగా ఉండదు కదా కుర్రాళ్ళకి. బుల్లెట్ కొని బాగుపడిపోయినాడు ఒకడైతే పాడైపోయినాడు ఇంకొకటండి. ఇద్దరు కథ చెప్తాను, జెన్యున్ స్టోరీసే రెండు కూడా. జాగ్రత్తగా మరి ఎవరికి షేర్ చేయాలో వాళ్ళకి షేర్ చేయండి. బుల్లెట్ కొనాలని ఉంటుంది చాలా మంది కుర్రాళ్ళకి, కొంటారు కదండి, అట్లాగే కొన్నారు వీళ్ళిద్దరు కూడా. కానీ ఒకడు మాత్రం మళ్ళీ సంవత్సరం తిరిగేసరికి మెయింటెనెన్స్ అని పెట్రోల్ అని ఇవన్నీ కలిపితే ఖర్చు అవుద్ది కదండి. ఈ రెండు లక్షలు పెట్టి కొన్న బుల్లెట్కి ఇంకో లక్ష అయింది, మూడు లక్షలు అయింది సంవత్సరానికి. రెండో వాడు అయితే మూడు లక్షలు సంపాదించాడండి, ఇంకా ఎక్కువ సంపాదించాడు. అంటే బుల్లెట్కు సరిపడా ఈఎంఐలు మొత్తం క్లియర్ చేసేసి మళ్ళీ ఒక మూడు లక్షలు తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న చేతిలో పెట్టాడండి. ఇది అందరికీ సాధ్యమే, మీకు కూడా సాధ్యమే. నేను మళ్ళీ చెప్తున్నాను, జెన్యున్గా జరిగేది. బయట ఒక్కసారి చూడండి, ఒక మాదిరి టౌన్లో కూడా ఈ మధ్య బుల్లెట్ రెస్టారెంట్లు వచ్చేసినాయి. బార్బీక్యూ బుల్లెట్ అని అదని ఇదని పైన కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా చోట్ల కనిపిస్తున్నాయండి. ఇదే సక్సెస్ అయిన కుర్రాడి స్టోరీ ఇదేనండి. పిజ్జాలు, బర్గర్లు, అపోలో ఫిష్, శాండ్విచ్లు, అబ్బో ఇంకా చాలా ఉన్నాయండి. నాకైతే అవన్నీ తెలియదు, నేను ఎక్కువగా తిన్న కాబట్టి. వీళ్ళు ఈవినింగ్ అండి, అంటే స్టార్ హోటల్స్లో దొరికే ఐటమ్స్ ఉంటాయి చూడండి. అది స్టార్ హోటల్కి వెళ్ళి తినాలంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు అవుద్ది. వీళ్ళ దగ్గర వంద నూట యాభైకి కూడా దొరుకుద్ది. మరి టేస్ట్లో రాజీ పడుతున్నారంటే బ్రహ్మాండమైన ప్రయోగాలు చేస్తున్నారు. ఇక యూట్యూబ్ దగ్గర నుంచి చాలా ఉన్నాయి కదా లెర్నింగ్ ప్లాట్ఫామ్స్, అవన్నీ నేర్చేసుకుంటున్నారు స్వయంగా అండి. ఎవరో ఒక అసిస్టెంట్ని పెట్టుకుంటున్నారు, ఏమీ సిగ్గుపట్టలేదు. స్వయంగా చక్కగా వంట చేయడానికి, సర్వ్ చేయడానికి, ఒక మంచి డ్రెస్ వేసుకోవడానికి, డ్రెస్ అంటే వడ్డించే టైంలో అక్కడ ప్రొఫెషనలిజం తీసుకొస్తున్నారు. అక్కడ ప్రొఫెషనల్గా బుల్లెట్ రెస్టారెంట్లు ఏర్పాటు చేస్తున్నారండి. దీనికి పోలీసుల నుంచి వగైరా పెద్ద ఇబ్బంది కూడా ఉండదు. ముందే లోకల్గా ఉన్న ఎస్ఐ గారితో, కానిస్టేబుల్ గారితో మాట్లాడుకుంటే వాళ్ళు కూడా ఏమి అబ్జెక్షన్ చేయరు. ఎందుకంటే సాయంత్రం పూట నాలుగు గంటల వ్యాపారం కాబట్టి రాత్రి పది, పదకొండు, పన్నెండింటి దాకా కూడా అమ్ముతున్నారు. అంటే ఆ టైం దాకా తినడం మంచిది కాదు, నేనైతే సజెస్ట్ చేయను. కానీ ఏడు ఎనిమిది ఆ టైంలో ఎవరికైనా ఈవినింగ్ స్నాక్స్ కావాలి, ఇక రకరకాల పనుల మీద పోయే వాళ్ళకి మంచి ఫుడ్ కావాలి. మంచి ఫుడ్ అంటే చాలా వెరైటీ ఫుడ్ కావాలి, ముఖ్యంగా నాన్ వెజ్ ఫుడ్ కావాలి, అది కూడా కాస్త వెరైటీ ఎక్స్పీరియన్స్తో కావాలి అనుకునే వాళ్ళు ఈ బుల్లెట్ రెస్టారెంట్ల దగ్గరికి వెళ్తున్నారు. అదే నా సక్సెస్ స్టోరీ అని చెప్తాడు ఆ కుర్రాడండి. ఎవరు? బుల్లెట్ అప్పు మొత్తం తీర్చేసి ఒక మూడు లక్షలు వెనకేసుకున్న కుర్రాడు ఉన్నాడు చూడండి. అంటే యావరేజ్గా రోజుకి పదిహేను వందలు రెండు వేలు అయితే సంపాదించేశాడండి. బుల్లెట్కి బుల్లెట్ ఉంది, దర్జాగా తిరుగుతున్నాడు, పగలంతా తిరుగుతున్నాడు, వేరే పనులు చేసుకుంటున్నాడు, ఫ్రెండ్స్ని కలుస్తున్నాడు, సాయంత్రం ఆ నాలుగు గంటలు వ్యాపారం చేసుకుంటున్నాడు. రెండో వాడు కూడా తిరుగుతున్నాడండి, బాగానే తిరుగుతున్నాడు ఇప్పటికి కూడా. వాడిని వీడిని అప్పులు చేసుకుంటూ అమ్మా నాన్న పీడిస్తూ పెట్రోల్ కూడా డబ్బులు లేక అప్పుడప్పుడు మాత్రమే తిరుగుతున్నాడు బుల్లెట్ మీద. వీడు మాత్రం రోజు తిరుగుతున్నాడు. సో మరి మన ఆలోచన తప్పేమీ లేదు, బుల్లెట్ మీద తిరగాలి లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయాలి అనే ఆలోచనలో తప్పేమీ లేదు. కానీ అది ఆదాయం సంపాదించేదైతే, అది మనకి గౌరవాన్ని తెచ్చిపెట్టేదైతే, మనల్ని దర్జాగా నలుగురిలో నిలబెట్టేదైతే ఎలా ఉంటుంది? కామెంట్లో ఒపీనియన్ చెప్పండి.